Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. 5వ తారీఖు అనగా రేపు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి. మొదటి జత గురజాల కోర్టులో మొదటి జత అడుగుపెట్టాయండి. SSR Bulls అండి. సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి సీనియర్ విభాగం గిత్తలు వచ్చాయండి.
రోడ్డు పోయి ఆర్చీలో వచ్చి బొమ్మ. అది ఆడ ఆర్చి ఉంది చూడు, ఆర్చీలో వచ్చి.
చూశారు కదండి, రేపు 5వ తారీఖు సీనియర్ విభాగం మొదటి రోజు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. చూశారు కదా, thank you అండి.